ఇలా 78, 78,000 వస్తుంది. నెంబర్ ఫోన్ పెట్టడం కూడా డీటెయిల్స్ అన్ని చెప్తాడు. ఇలా 75,000 ఇస్తుంది. 1,70,000. ఇంకా వేరే మోడల్ బట్టి రేటు పెరుగుతుంటే అన్నట్టు. ఒకటే వస్తుంది, రేట్ మార్చుకోవాలల్లా, సైజ్ మార్చుకోవచ్చు. ఇదేమో నాలుగు ప్లేన్, కింద రెండు ప్లేన్, పైన రెండు జిగ్జాగ్ డైన్. నేను నాలుగు ప్లేన్ కూడా పెట్టుకోవచ్చు. ఇందులో ఇద్దరు మనుషులు కావాలి. గంటకి 25 2500 ప్లేట్లు వస్తుంది. ఇందులో సింగిల్ బేస్ కాబట్టి ఇంట్లో కూడా పెట్టుకుని వాడుకోవచ్చు, ఇంట్లో పెట్టుకోవచ్చు. అది కూడా ఇంట్లో పెట్టుకోవచ్చు. మీకు ఏదైనా డీటెయిల్స్ ఏం కావాలి, నెంబర్ ఫోన్ ఫోటో వేసుకొని ఫోటో వేసుకోండి.
ఓన్లీ బురదలోనే వాడతారు.
ఇది బురదలోనే వాడతారా?
బురదలోనే వాడతారు. దీన్ని స్పీడ్ పెంచడం తగ్గించడం ఏమి ఉండదు. ట్రాక్టర్ తిరిగినట్టే మాన్యువల్ స్పీడ్ నార్మల్ తిరిగింది.
నార్మల్గా తిరిగిపోతుంది.
ట్రాక్టర్ ఎంత తిరిగితే అంతే, పెంచేది కాదు స్పీడ్.
ఇది దీని యూజెస్ ఏందన్నా? ఎందుకంటే ఓన్లీ బురదలోనే వాడతారు.
ఓన్లీ బురదలోనే వాడతారు. Light weight rotavator.
Light weight rotavator.
అందువల్ల బ్లేడ్ కూడా పెరుగుతాయి. బాడీ, గేర్ బాక్స్, స్కేర్ పైపు దానికి దీనికి తక్కువ ఉంటది. ఎలగడికి పని చేయదు.
ఎలగడకి పనిచేయదు అది, ఎలగడకిటే పనిచేస్తుంది మొత్తం
ఎలగడికి పని చేస్తుంది, బురదకి పని చేస్తుంది. కానీ బురదలో కొంచెం లోడ్ పడుతుంది ఇంజన్ మీద, ట్రాక్టర్ మీద.
దాని మీద. ఇది మాత్రం ఓన్లీ ఫ్రీగా వెళ్ళిపోతుంది.
ఇది ఫ్రీగా వెళ్ళిపోతుంది బురదలో అయితే.
ఇది ఒకటి.
4,35,000 ఈ రోజు ఆఫర్. రేపటి నుంచి అయితే మామూలుగా అయితే 5,75,000.
ఇది పెద్ద అంబర్పేట ఆఫీసర్.
పెద్ద బండి కదా, డోజర్.
రెండు బ్యాటరీలు, రెండు బ్యాటరీలు 20 నిమిషాలు వస్తుంది. 20 నిమిషాలు వస్తుంది. 5 నిమిషాలకు ఒక ఎకరం కొడుతుంది. 4 ఎకరాలు కొట్టేయచ్చు. ఒకసారి బ్యాటరీ ఫుల్ అయితే ఈ ట్యాంక్ ఒకటి ఒక ఎకరం పోస్తుంది. 20 నిమిషాల్లో ఛార్జింగ్ అవుతుంది మళ్ళీ.
అది ఇన్వర్టర్.
అది ఛార్జింగ్ చేసుకోవడానికి
ఛార్జింగ్ చేస్తా.
భయ్యా. రిమోట్ ఏది భయ్యా? రిమోట్
వితౌట్ ఫోన్.
తీసుకో దాని
ఏదో ఒకటి
అన్ని అనిపిస్తుంది అంతే. మా
వేరే వాళ్ళు ఇక్కడ
చెప్తున్నాడు 30 చాలా మంది పెట్టారు.
ప్రోడక్ట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు కంపెనీకి వెళ్తే.
డ్రోన్లు అన్ని కవర్ చేస్తాం.
మీ నెంబర్స్ ఇచ్చి వెళ్ళండి, మేమే కాల్ చేస్తాం.
చెప్పన్నా.
రైతులకి విజ్ఞప్తి, మరిన్ని అప్డేటెడ్ ప్రోడక్ట్స్ కోసం మా SNK and co కంపెనీని విజిట్ చేయండి. మా బ్రాంచ్ వచ్చేసి కల్వకుర్తి, నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్. మీరు కంపెనీ అవైలబుల్ ఉంది. మా దగ్గర ట్రాక్టర్
అన్నా, ఇక్కడ రానా?
స్ప్రే, మా వద్ద అన్ని రకమైన మెషిన్స్ ఉన్నాయి.
ఫోన్ ఇచ్చినావా? పోదాం పా నాయన, ఫోటో దిగకుండా సరే పోదాం పా.